మన కొరకు సిలువలో యేసు గాయపడ్డాడు, కొట్టబడ్డాడు గనుక ధర్మశాస్త్రము యొక్క అంతా ఆయనలో నెరవేరిందన్నమాట. మోషే కర్ర, ఆ కర్రతోనే కొట్టమన్నాడు. మళ్ళీ చేయితో కొట్టకూడదు, కాలుతో కొట్టకూడదు. ఆ కర్ర ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రమునకు క్రీస్తు సమాప్తి అయ్యాడు. ధర్మశాస్త్రం దేన్ని చేయజాలకపోయినో దాన్ని దేవుడు చేశాడు. ధర్మశాస్త్రము యొక్క కాడి నుండి మనల్ని విడిపించడానికి యేసు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయ్యాడు. ఆ కర్ర ఆయన కొట్టిందనమాట. మనందరి తరపున ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి సెలవులో తన ప్రాణాన్ని పెట్టి మనకు నిత్య జీవమనే జలాన్ని ఈ అరణ్యములో మనకు దయచేశాడు. ముగించేస్తున్నాను, ఇలా సడన్గా ముగించేస్తాను. ఇప్పుడు ఆ బండ కొట్టిన తర్వాత యాత్రలో కొన్ని దినాలు ప్రయాణం చేశాక మళ్ళీ నువ్వు ఆ బండను కొట్టకూడదు. మోషేతో రెండోసారి దేవుడు రాయించిన మాట ఏంటంటే, నువ్వు ఆ బండతో మాట్లాడు. Now you need to talk that stone. ఏమండి, ఆ బండతో నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? మోషే మాట్లాడాలి. ఒకప్పుడు కొట్టబడింది ఆ బండ, ఇప్పుడు కొట్టబడకూడదు ఆ బండ. ఇప్పుడు ఆ బండతో నువ్వేం చేయాలి? మాట్లాడి. యేసు గాయపడ్డాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, కొట్టబడ్డాడు, మనకు జీవజలాలను అనుగ్రహించిన తర్వాత నువ్వు మరలా ఆయన గాయపరచకూడదు. అర్థమవుతుందా? నువ్వు మళ్ళీ ఆయనను గాయపరచకూడదు. ఏం చేయాలంటే ఆయనతో మాట్లాడాలి. మళ్ళా నీకు జలములు కావాల్సి వచ్చినప్పుడు ఏమండి, ఆయన బాధ పెట్టకూడదు. ఆయన మీద సనిగి, ఆయన మీద గొనిగి బాధ పెట్టకూడదు. ఏమండి, ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి దేవుని పరిశుద్ధాత్మలో పాలివారై రాబోయే యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి అవమానపరచి బాహాటముగా ఆయనను సిలువ వేసిన వారు అవుతారు. అటి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, మరలా నువ్వు కొట్టకూడదు, మరలా ఆయన్ని సిలువ వేసే పని చేయకూడదు. ఒకసారి నీకు శాంతి సమాధానం ఇవ్వడానికి, జీవజలాలు ఇవ్వడానికి నీ కొరకు సిలువలో గాయపడ్డాడు ఆయన. మళ్ళీ నీ క్రియల చేత ఆయన నువ్వేం చేయకూడదు, గాయపరచకూడదు. ఆయనతో నువ్వు మాట్లాడాలి. ఒకప్పుడు గాయపడి నీకు అవసరమైన జలాలు ఇచ్చిన బండ ఇప్పుడు నువ్వు మాట్లాడితే ఆ జలాలు నీకు ఇస్తుంది. ఈ బండతోనే హాగరు మాట్లాడింది.
ఈ బండకే ఇష్మాయేలు మొర్రపెట్టాడు. ఈ బండతోనే దావీదు మాట్లాడాడు అరణ్యములో ప్రాణాపాయ స్థితిలో, దేవా నా దేవుడు నీవే, వేకువ నేను నిన్ను వెదకెదను. సింహముల బోను అనే అపాయం ఉన్నా సరే ఈ బండతోనే మాట్లాడాడు దానియేలు. అగ్నిగుండములో కూడా ధైర్యాన్ని విడవని అబేద్నెగోలు ఈ బండనే సేవించారు వాళ్ళు. శరీరములో ముళ్ళు బాధ పెడుతూ ఉండగా ఈ బండ దగ్గరికే వెళ్ళి తన బాధ చెప్పుకున్నాడు అపోస్తలుడైన పౌలు. ఇప్పుడు మరలా ఆ బండను నువ్వు కొట్టద్దు, ఆ బండతో నువ్వేం చేయాలి? మాట్లాడాలి. మోషే మాట్లాడమంటే, ద్రోహులారా మీకోసం ఈ బండ నుండి నీళ్లు నేను రప్పించాలా అని కొట్టాడు. కొట్టినా సరే ఆ బండ ఏమిచ్చింది? జలమే ఇచ్చింది. కానీ మోషే అన్నాడు, నా పరిశుద్ధతను మీరు ఏం చేయలేదు. దేవుడు అన్నాడు మోషేతో, నా పరిశుద్ధతను మీరు సన్మానించలేదు. నేను మాట్లాడమని చెప్పాక కొట్టడం ఏంటి? కాబట్టి మీరు కూడా కానాన్లోకి అడుగు పెట్టరనేసాడు. ఇలా ఒక దృష్టాంతంగా దేవుడు మన కొరకు రాసిన ఈ పాఠం మనకు ఒక హెచ్చరిక ఏంటంటే, యేసు నీ కొరకు ఒకసారి గాయపడి శిలువలో మరణించి నీకు నిత్యజీవ జలాలు ఇచ్చాడు. ఆ తర్వాత నీవు దప్పిగొన్న ప్రతిసారి కూడా ఆయన గాయపరచొద్దు, ఆయనతో మాట్లాడు. ఇప్పుడు కూడా మనం నిత్య జీవం కలిగి ఉన్నాం, కానీ చాలా విషయాల్లో మనకి ఇంకా దాహం ఉన్నది. నిజమైన ప్రేమ కొరకు దేవుని ప్రజలు దప్పికొంటారు, నమ్మకత్వం కొరకు దప్పికొంటారు. చాలా విషయాల్లో మనకు దాహం ఉంది. ప్రార్థన కొరకు మనకు దాహం ఉన్నది. దేవుని సహవాసము కొరకైన దప్పిక మనలో ఉన్నది. జ్ఞానము కొరకైన దప్పిక మనలో ఉన్నది. నాకు జ్ఞానము కావాలి దేవా, జ్ఞానము లేకయే నేను సాతాను వలలో చిక్కుకుపోతున్నాను, జ్ఞానము లేని వారి నా ప్రజలు చెరపట్టబడిపోతున్నారు అన్నాడు.